భారతిరెడ్డి గారు, భారతిరెడ్డి గారు, భారతిరెడ్డి గారు, భారతిరెడ్డి గారు.
బాకండి, చేయి పట్టుకోండి.
ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి.
పెద్దమ్మా, ఓ పెద్దమ్మా, ఇటు చూడు.
చేయాలి రాజధాని మహిళలపై అసభ్యకరంగా మాట్లాడే వారిని రద్దు చేయాలి. సాక్షి ఛానల్ను రద్దు చేయాలి. సాక్షి ఛానల్ను రద్దు చేయాలి. సాక్షి ఛానల్ను అరెస్ట్ చేయాలి. రాజధాని మహిళలపై అసభ్యకరంగా
భాష ఉన్నాడు వెనక.
మేడం గారు మాట్లాడు, ఒక్క నిమిషం మాట్లాడు.
భాష గ్లామర్ కనిపిస్తుంది.
కొమ్మినేని
అరెస్ట్ చేయాలి కొమ్మినేని శ్రీనివాసరావుని, అరెస్ట్ చేయాలి కృష్ణరాజుని, రద్దు చేయాలి సాక్షి ఛానల్ను.
పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చామంటే, మన రాజధాని రైతులు, రాజధాని మహిళలందరినీ మన సాక్షి యాజమాన్యం వారు, తర్వాత జర్నలిస్టులు అసహ్యంగా మాట్లాడటం, తర్వాత అసలు ఆ మాటలు వినకూడని మాటలండి. వాళ్ళ అలా అనడానికి కూడా ఏమంత అవకాశం కూడా లేదు. వేరే వాళ్ళని మనం చెడ్డగా మాట్లాడే ఇది మన సంస్కృతి కాదు. క్రమశిక్షణతో ఉన్న పార్టీ మనది. కానీ వాళ్ళు ఆడవాళ్ళని అలా అనటం ఎంతవరకు సమంజసం అందరూ ఆలోచించాలండి. వాళ్ళు కావాలని అన్ని రోజులు ఎండల్లో పడి పాదయాత్రలు చేసి రాజధాని తీసుకురావడం జరిగింది మనకి. అయినా మనం వీళ్ళు ఇలా అంటుంటే మనం అందరం ఒకసారి గమనించాలండి. ఎన్ని కష్టాలు పడ్డారో అందరికీ తెలుసు, రాష్ట్రం అంతా ప్రపంచంలో అందరికీ తెలుసండి ఎన్ని కష్టాలు పడ్డారు వీళ్ళు, పాదయాత్రలు చేశారు. కాబట్టి ఈ మన సాక్షి యాజమాన్యం వారిని అందరినీ చెప్పేది ఏంటంటే, కనీసం ఈ మాటలు చెప్పిన వాళ్ళకి చాలా ఖండిస్తున్నామండి ఇలా చెప్పినందుకు మేము. కాబట్టి మేము ఆడవాళ్ళం, మనం పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసేటట్టు చెప్తున్నాం. మేము మహిళలు వచ్చి ఈరోజు మేము బయటకు రావాల్సి వచ్చింది, మళ్ళీ పోలీస్ స్టేషన్ల దాకా వచ్చాము. ఎందుకంటే వీళ్ళ మాటలు అలా ఉన్నాయన్నమాట. బాబు గారు ఏదో అభివృద్ధి చేయాలని చూస్తుంటే వెనకాల నుంచే రాక్షస ప్రభుత్వాలు ఇవి, జగన్ రెడ్డిది ఈ విధంగా బయటకు లాగుతున్నాయి. దీని అంతటికి కారణం రాక్షస పాలనలో నుంచి బయటపడ్డామండి మనం. కనీసం ఇలాగైనా అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి జరిగేటట్టు చేయకుండా వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు.
ఈరోజు ఇట్లాగా మేము రావడానికి మహిళలుగా మాకే ఇదిగా అనిపిస్తుంది. ఇంద్రుడు ఏలిన రాజధాని, దేవతలు ఏలిన రాజధాని అమరావతి అని చెప్పి ఆ రోజు గుర్తించాం, ఈ రోజుకి గుర్తిస్తున్నాం. మహిళలు అన్నోళ్ళు గత 5 సంవత్సరాలలో గడిచిన మహిళలందరూ 11 సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పినా వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. మహిళలని ఆ రకం మహిళలు అమరావతి రాజధాని రైతులు, మహిళా రైతులు అందరూ పొలాలు ఇచ్చి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు చేస్తుంటే వాళ్ళు రైతులు కాదు వేసేలో నన్ను ముద్ర వేసిన కృష్ణంరాజుకి బుద్ధి లేదు. ముఖ్యంగా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆడవాళ్లేగా, భారతీరెడ్డి కూడా ఆడ మహిళేగా. మరి ఎందుకు మీరు ఈ రకంగా తోటి మహిళల మీద ఈ రకంగా బురద చల్లుతున్నారు, అవమానిస్తున్నారు? మహిళలని ఒక తోటి మహిళగా అయినా కనీసం మహిళలను గుర్తించాలి కదా. ఇంకా బుద్ధి రాలేదు అని అంటే ఇంకా ఏం మహిళలనే దూషిస్తున్నారు అని అంటే ఇంకా మిమ్మల్ని ఏం చేయాలి? ఒక్కసారి ఆలోచించుకోండి. మహిళలని ఇంత నీచంగా అవమానిస్తున్నారు అంటే మీ ఇంట్లో మహిళలు ఉన్నారు. అమ్మా భారతీరెడ్డి, నువ్వు ఒక మహిళవే, గుర్తించి ఇలా చేసినందుకు, మాట్లాడినందుకు, మీ పేపర్లో చెప్పినందుకు బుద్ధి తెచ్చుకొని క్షమాపణ చెప్పేదాకా మేము ఒప్పుకోం. క్షమాపణ చెప్పాలి. తోటి మహిళలుగా మేము మాత్రం అమరావతి మహిళలకి సపోర్టుగా నిలుస్తాము. వాళ్ళు చేసిన త్యాగాలను గుర్తించి వాళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పి కృష్ణంరాజు గారికి, శ్రీనివాస్కి, అమ్మ భారతీరెడ్డి నీకు కూడా చెప్తున్నాం, ఇదే మా మహిళ తరపున మీకు ఖబర్దార్. సాక్షి ఛానల్ అయినా సరే, సాక్షి పేపర్ అయినా సరే, మూత మూసేదా మూత మూయించేది వాటికి మేము ఒప్పుకోము. క్షమాపణ చెప్పాలి. ఇది మా మహిళలందరి తరపున నేను చేస్తున్న సపోర్టు. వాళ్ళ నీచమైన మాటలకి మేమందరం కలిసి ఖండిస్తున్నాం.
రాజధాని మహిళలను అసభ్యకరంగా మాట్లాడిన మరి కొమ్మినేని శ్రీనివాసరావుని, అలాగే మరి ఎవరైతే మరి కృష్ణరాజు గారు మాట్లాడుతూ ఉన్నారు, రాజధాని మహిళలంటే మరి అంత చులకనగా మాట్లాడుతున్నారు. మీ ఇంట్లో ఎక్కడైనా కూడా మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? తల్లి, చెల్లి, భార్య ఆడవాళ్ళు అనేది మరి మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారంటే మీకు సిగ్గు శరము లేదు. రాజధాని మహిళలు ఏం తప్పు చేశారని చెప్పని మీరు అలా మాట్లాడుతున్నారు. భూములు రైతులు మరి 3 పంటల చంద్రబాబు గారి మీద ఆ రోజు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో మరి రాజధానికి ఇచ్చారు. మరి ఆ రాజధాని కోసం వాళ్ళు 4 సంవత్సరాలన్నర రోడ్డు మీద కూర్చొని రాజధాని కోసం వాళ్ళ ఆస్తులు ఇచ్చారు కాబట్టి పోరాడే హక్కు ఉంది. పోరాడి రాజధాని ఈరోజు నిలబెట్టుకుంటే అలాంటి రాజధాని మహిళల్ని మరి మీరు చులకనగా మాట్లాడారంటే మీ నాలుక తెగ్గొస్తారు. మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. మీకు సిగ్గు శరం లేదు. ఒక్క మహిళ రోడ్డు మీదకి వస్తే మరి మీకు పరిణామం ఏంటనేది చూపిస్తారు. మహిళల్ని 3 రోజులుగా ఈరోజు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి మీ గురించి మీరు మాట్లాడిన మాటల గురించి మహిళలు ఎంతో బాధపడుతూ ఉన్నారు. మీ ఇంట్లో మీకు సిగ్గు శరం ఉంటే మీ తల్లి, చెల్లి, భార్య పెట్టిన అన్నం కూడా మీరు తినడానికి నాలుక ఉండదని చెప్పని ఖబర్దార్. మహిళని ఎవరైనా ఇలాంటి మాటలు మాట్లాడితే భయపడే విధంగా మహిళలు ఏంటో చేసి చూపిస్తారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఈరోజు ఉన్న పార్టీ కూటమి ప్రభుత్వం ఎవరు కూడా మీ జోలి రావటానికి కూడా కొంచెం ఆలోచించండి అని చెప్పారు కాబట్టి మీరు బతికి బట్ట కడుతున్నారు. కాకపోతే వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నారు. ఇది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని మాట్లాడాడు. వాళ్ళ కూతుర్లు, వాళ్ళ ఆవిడ, మరి భారతీరెడ్డి గారు ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలు అమరావతిలోనే ఉండారుగా, వాళ్ళు వేశ్యలేనా? వాళ్ళు వేసలైతేనే కదా మిగతా వాళ్ళందరూ వేసలయ్యేది. అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. దానికి కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా సపోర్ట్గా ఉండటం, ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. అయితే రాజధాని మహిళలు 5 సంవత్సరాలు 500 రోజులు నిరాహార దీక్షలు చేసి మహిళలందరూ కలిసి ఎంతో పోరాటం చేసి రాజధానిని నిలబెట్టుకున్నాం. ఆ రాజధానిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలోనే మొదటి రాజధానిగా చెయ్యాలి అని నేను అనుకున్నాడు. కానీ వైసీపీ పేటీఎం బ్యాచ్ మొత్తం ఇప్పటికీ రాజధాని గురించి అసత్యాలు మాట్లాడుతూనే ఉన్నారు. దాన్ని రాజధాని కాదు, కమరావతి రాజధాని అనేది మాట్లాడుతున్నారు. కానీ అది అట్లా మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? అలాగే ఇన్ని రోజులు వాళ్ళు దీక్ష చేసి రాజధాని వచ్చింది, మనము రాజధాని ప్రజలు కూడా వాళ్ళని 151 సీట్ల నుంచి 11 సీట్లకి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డికి సిగ్గు శరం ఏమీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కేసులు పెడుతున్నారు, వాళ్ళ పోలీసుల్ని వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు, అది ఇదని మాట్లాడుతున్నాడు. గత 5 సంవత్సరాల్లో ఆయన చేసింది ఏంది? ఎవరినైనా మహిళల్ని కానీ ఎవరినైనా నాయకుల్ని కానీ బయటికి రానిచ్చారా? హౌస్ అరెస్టులు, అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టడం ఇవన్నీ చేశాడు. ఇప్పటికైనా వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారు కానీ, మన చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ గతంలో మహిళల్ని వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారో, పార్టీ కార్యకర్తలను ఎంత ఇబ్బంది పెట్టారో అవన్నీ గమనించి వాళ్ళకి సరైన శిక్ష వేయాలని చెప్పి, సాక్షి పేపర్ మూసివేయాలని చెప్పి భారతీరెడ్డి గారు కూడా క్షమాపణ చెప్పాలని మేమందరం మహిళలందరం కోరుకుంటున్నాము. మహిళలందరూ అసహించుకునేలాగా జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి సాక్షి ఛానల్ని వాళ్ళ పేపర్లో తప్పుడు రాతలు రాయించటం ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పటికైనా అవి మానుకోవాలి. రాబోయే కాలంలో ఇంకా చాలామంది అరెస్ట్ అయ్యే పరిస్థితులు వస్తాయి. ఏమీ లేని దానికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టాడు. ఇవాళ ఈ నాయకులు, ఈ మంత్రులు వీళ్ళు రాజకీయం గురించి, న్యాయం గురించి పోలీసులు వాళ్ళ చెప్పినట్టు చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇలాగే చేస్తే ముందు ముందు వీళ్ళందరికీ దగ్గరలోకి వచ్చిన ఈ రోజులు గుణపాఠం తగిన గుణపాఠం చెప్తారు. భారతీరెడ్డి గారు కనుక క్షమాపణ చెప్పకపోతే ఇంకా తీవ్రంగా మహిళలు రోడ్ల మీదకి రావాల్సి వచ్చింది. గతంలో ఎన్ని వాళ్ళు చేసిన అత్యాచారాలకి, వాళ్ళు చేసిన అక్రమాలకి మన వంగలపూడి అనిత గారు ఏ రోజు ఏ స్టేషన్ ముందో, ఏ రోడ్ల మీదో, బ్రాందీ షాపుల ముందో ఎక్కడ కూర్చుంటే అక్కడ ఆమెతో పాటు మేము కూర్చున్నాము, ఆమెతో పాటు కలిసి పనిచేసాము. ఇప్పటికైనా అది గుర్తు తెచ్చుకొనైనా హోమ్ మినిస్టర్ గారు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ సాక్షి పేపరు మూసేయాలని కోరుకుంటూ మహిళలందరమే పెదకూరపాడు నియోజకవర్గం తరఫున మహిళలందరమే ఇక్కడ రిపోర్ట్ ఇవ్వడానికి వచ్చాం.